ఇవాళ రేట్లు పడిపోతున్నాయి అంటే కనుక ఆ రోజు వాళ్ళు చేసిన విమర్శ ఇప్పుడు వాళ్ళకి అప్లై అవుతుంది, వాళ్ళకి అప్లై అవుతుంది. ఇప్పుడు ఆ రోజు వాళ్ళు చేసిన విమర్శ వాళ్ళకి అప్లై అవుతుంది. కానీ ఈ ప్రాంత రైతులకు తెలుసు, ఈ ప్రాంత ప్రజలకు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎలాంటి వాళ్ళు, వైఎస్ కుటుంబీకులు ఎలాంటి వాళ్ళు ఈ ప్రాంత ప్రజలకు తెలుసు, రైతులకు అంతకంటే బాగా తెలుసు. ఎక్కడైనా మంచి చేయడానికి ఒక అడుగు ముందుకేస్తారో తప్ప ఎక్కడ ఏ ఒక్క రైతును ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం వైఎస్ కుటుంబీకుల్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పుడు లేదనే విషయం ఈ ప్రాంత ప్రజానీకానికి తెలుసు. ఇప్పుడున్న మరి దీనికి బాధ్యత వాళ్ళు వహిస్తారేమో మనం ప్రశ్నించాలి వాళ్ళు. వాస్తవం వెరీ ప్రాక్టికల్ క్వశ్చన్. పులివెందుల్లో గంజాయి, పులివెందులనే కాదు ఈ జిల్లా మొత్తం, కడపలో కూడా విచ్చలవిడిగా, పులివెందుల్లో, ప్రొద్దుటూరులో, కడపలో ఎక్కడ చూడు గంజాయి, బంగాకు. చివరికి పల్లెలకు కూడా. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి ఊరికి సచివాలయం ఉండాలా, ప్రతి ఊరికి ఆర్బీకే ఉండాలా, ప్రతి ఊరికి విలేజ్ క్లినిక్ ఉండాలనే తపన తాపత్రయంతో ఆయన పనిచేసినాడు. ఇప్పుడున్న ప్రభుత్వము ప్రతి ఊరికి బెల్ట్ షాప్ ఉండాల్సిందే, ప్రతి ఊర్లో జూదం ఆడాల్సిందే, ప్రతి ఊర్లో బంగాకు అమ్మాల్సిందే, ప్రతి ఊర్లో గంజాయి అమ్మాల్సిందే అనే దృక్పథంతో, అనే తాపత్రయంతో ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. తేడా గమనించమని ప్రజలను కోరుతా ఉన్నా. మరి ఈ అనైతిక కార్యక్రమాలను అరికట్టమని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని కళ్ళు తెరవమని చెప్పి కోరుతా ఉన్నాం. నెల క్రితం చూస్తే, 2 నెలల క్రితము అరటి ధరలు చాలా బాగున్నాయి, ఆశాజనకంగా ఉన్నాయి రైతులకు. ఇప్పుడు చూస్తే డిజాస్టర్, ఘోరాతి ఘోరంగా ధరలు పడిపోయినాయి. మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ కోల్డ్ స్టోరేజ్ కనుక నిజంగా ఈ పాటికి వినియోగంలో ఉంటే ధరల స్టెబిలైజేషన్కు, ధరల స్థిరీకరణకు ఆ కోల్డ్ స్టోరేజ్ ఉపయోగపడి ఉండేది. మరి అటువంటి చక్కటి ఫెసిలిటీని మేము నిర్మించినా కూడా, 26 కోట్ల రూపాయలతో మేము నిర్మించినా కూడా ఈ ప్రభుత్వము ఇప్పటికీ కూడా వినియోగంలోకి తీసుకొని రాకపోవడము నిజంగా సిగ్గుచేటు.